Hello guys, this is Vani from Moon Divine Tarot. All of you good morning guys. ఈరోజు మా వ్యూవర్స్ లైఫ్లో ఎలా గడవబోతా ఉంది, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఏంజల్స్, మీ గైడెన్స్ కూడా మాకు ఇవ్వండి. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి మా. King of Swords, the Chariot, Four of Pentacles. ఇందాక కార్డ్స్ నుంచి బయటకు వచ్చింది, సరే వచ్చే పని మళ్ళీ వస్తుందిలే అని చెప్పి పెట్టేశాను కదా, అదే కార్డు వచ్చింది. Four of Swords, Six of Cups, Five of Wands. ఈరోజు why is this King of Swords here? Six of Pentacles. Hmm. Hmm. ఎవరైతే మీ ఇద్దరి మధ్య సపరేషన్లో, ఆల్రెడీ సపరేషన్లో ఉన్నారు, ఎవరైతే ఉన్నారో, <coughs> సారీ, <coughs> మీది పాస్ట్లో మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయ్యి ఇప్పటికి ఇప్పుడిప్పుడే హీల్ అవుతూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈరోజు హిడెన్గా, సీక్రెట్గా మీ ఆలోచనలో మీ పర్సన్తో జరిగినవన్నీ కూడా, పాస్ట్లో జరిగిన గొడవలు, కొట్లాట్లు, మనస్పర్ధలు, మాట మాట, ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయన్నమాట. గుర్తొస్తాయి. Plus equal give and take లేదు మీ ఇద్దరి మధ్య. నేను ఇంతగా నా మా తనకి నేను ఇంతగా చూసుకున్నానే, ఇంతగా చేశానే, తన వైపు నుంచి నన్ను ఎందుకు ఇట్లా చేశారు, తన వైపు నుంచి నాకు ఎందుకు ఈక్వల్ గే గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు అని పిచ్చి పిచ్చి అయిపోయింది పాస్ట్. పాస్ట్ చెత్తంతా మళ్ళీ గుర్తొస్తూ ఉంటుంది అనమాట ఈరోజు. అలాంటి, ఎందుకంటే ఆ పర్సన్ని ఎంత మర్చిపోదాం అనుకుంటున్నా మర్చిపోలేని సిచ్యువేషను. చూడండి, ఎండ్ అయిపోయింది. ఈ అయిపోయిన సిచ్యువేషను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటే మిమ్మల్ని కాదు అని ఈ పర్సన్ లైఫ్లో సమ్ చాయిస్ ఏదో ఉంది, ఆ చాయిస్ని అంటే మీరు కాదని సమ్ అదర్ పర్సన్ని చూస్ చేసుకుని వెళ్ళిపోయిన వ్యక్తి గురించి ఆ పర్సన్ని మీరు మర్చిపోలేక పదే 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 అసలు ఎట్లా అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ బీభత్సంగా ఆలోచనలు. ఆహ్, సర్రమని ఒకసారి రీల్ వెనక్కి తిరిగినట్టుగా ఆహ్, ఫ్లాష్ బ్యాక్‌కెళ్ళిపోతారు. అసలు మీ ఇద్దరి మధ్య ఎలా స్టార్ట్ అయింది రిలేషను? ఎలా మాట్లాడుకున్నారు? ఎలా ఉన్నారు? ఎలా గడిపారు? మీ మెమోరీస్ ఏంటి? మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి? ఏ విషయంలో స్టార్ట్ అయినాయి? ఎవరు తనేమన్నారు? మీరేమన్నారు? తన తప్పులేంటి? ఇవన్నీ, ఇవన్నీ ఒక రీల్ తిరిగినట్టు ఎప్పుడు బ్రేకప్ అయింది? ఎందుకు బ్రేకప్ అయింది? ఆహ్, మీకెందుకు మనసు గాయపడింది? ఇట్లాంటివన్నీ అస్సలు నాన్ స్టాప్‌గా మీ ఇద్దరి మధ్య ఏమేమి గొడవలయినాయి? ఆ గొడవల్లో ఏమేం మాటలనుకున్నారు? ఆహ్, మీరేం దాశారు? తనేం దాశారు? ఇవన్నీ ఈ మీ పొసెసివ్ వల్లనే కదా! పొసెసివ్‌నెస్ వల్లనే కదా! ఈ పర్సను ఆహ్, కొన్ని కొంతమంది విషయంలో ఈ పొసెసివ్‌నెస్ వల్లనే కదా! ఈ తను మీ దగ్గర ఏదో దాచారు. ఆహ్, మీ ఇద్దరి మధ్య పొసెసివ్‌నెస్ ఎక్కువైపోయి కూడా ఆహ్, రిలేషన్ దెబ్బతినింది అనేది కనపడుతుంది. మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది కూడా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఈ పర్సను మీకు లాంగ్ డిస్టెన్స్‌లో ఉన్నట్లయితే ఈ పర్సన్ ఆహ్, జర్నీ చేసుకొని వచ్చి మిమ్మల్ని రీకన్సిలేషన్ అయితే బావుండు అని కోరుకుంటున్నారు. కొంతమంది విషయంలో అయితే ఈరోజు మీ పర్సను ఇట్లాంటి ఈ సినారియోలో ఆహ్, కొంతమంది విషయంలో ఈరోజు మీ పర్సను ఆహ్, మీ దగ్గరకొచ్చి ఆహ్, లాంగ్ డిస్టెన్స్‌లో ఉంటే జర్నీ చేసి మీ దగ్గరకొచ్చి ఆహ్, మీతో రీకన్సైల్, రీయూనియన్ అయ్యే అవకాశం కనపడుతుంది. మిమ్మల్ని కలిసే అవకాశం కనపడతా ఉంది. కలిసినా కూడా ఆహ్, మీ ఇద్దరికీ ఆహ్, గొడవలు జరుగుతాయి అనేది కనపడుతుంది. ఆహ్, కంటిన్ వెయిట్ ఎ మొమెంట్. ఎస్. తన ఈగో మూలాన. తన ఈగో మూలాన ప్లస్ తన తను ఆల్రెడీ మీ person already some other person తోటి మ్యారీడ్ అయినా, లేదా మీతోనే మ్యారీడ్ అయినా కూడా ఈ ఈ ఈ టైప్ ఆఫ్ పర్సను మీ లైఫ్‌లోకి రాబోతా ఉన్నారు. ఆహ్, వచ్చిన ఈగో క్లాషెస్ మళ్ళీ గొడవలు జరుగుతాయి అనేది కనపడతా ఉంది. ఆహ్, ఇప్పటిదాకా నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నది ఆల్మోస్ట్ ఆహ్, ఎండ్ అయిపోయినా అయిపోవచ్చు. లేదా ఆహ్, ఎండ్ అయిపోయిన రిలేషను మళ్ళీ న్యూ స్టార్ట్ అవ్వచ్చు ఈరోజు. Knight of Swords, the High Priestess. మీరు చాలా ఎమోషనల్ అవుతారు అనేది కూడా కనపడుతుంది. ఆహ్, మీ పర్సను ఓహ్, కొంతమంది విషయంలో మళ్ళీ మీ ఇద్దరి మధ్య న్యూ స్టార్ట్ అవుతుంది రిలేషను. ఆహ్, మీరు చాలా ఎమోషనల్ అయిపోతారు అనేది కనపడతా ఉంది. సో, ఎనీవే ఆహ్, ఓవర్ థింకింగ్ లేకుండా జాగ్రత్త పడండి. అండ్ మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి చూద్దాము.
ఏంజల్ గైడెన్స్ ఏంటి చూద్దాం. Peaceful resolution. నేను అదే చెప్పాను. ఈ పర్సన్ జర్నీ చేసుకుంటూ మీ దగ్గరకు వచ్చి రీకన్సిలేషన్ అయిన తర్వాత మీరు ఇట్లా గొడవ పడుకోకుండా పీస్ఫుల్గా మీ ఇద్దరి మధ్య ప్రాబ్లం ఏదైతే ఉందో అది పీస్ఫుల్గా మాట్లాడుకొని రిజాల్వ్ చేసుకోండి. Get more information. ఆ పర్సన్ ఏం చెప్పినా అవి గుడ్డిగా ఇంకా నమ్మకుండా అనుకో అనండి, ఓకే. తర్వాత తన వెనకన ఎంక్వైరీ చేయండి, అసలు తన సిచ్యువేషన్ ఏంటి, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి, తను చెప్పిన నిజమా కాదా అనేది గ్యాదర్ చేసుకోండి. But no need to worry, భయపడాల్సిన పనేం లేదు. ఒకసారి రీకన్సిడర్ చేయండి, ఏంజల్స్ని అడగండి, బిగ్ హ్యాపీ చేంజెసే ఉన్నాయి ఇద్దరి మధ్య అని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.